నేను నిన్న పెట్టిన వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ కి నిజంగా నాకు మళ్ళీ ఏడుపు వచ్చేసింది అబ్బా. బాధతో కాదు, ఆనంద బాష్పాలు అనుకోండి. కానీ మా ఆయన మాత్రం కొంచెం ఫీల్ అయ్యారు అనమాట, మళ్ళీ ఎందుకు అవన్నీ తలుచుకొని నువ్వు బాధపడుతున్నావు అనేటట్టు. మీకు మేమున్నామక్క, కలుస్తారక్క, మాట్లాడతారక్క అని చెప్పి ఖచ్చితంగా కలుస్తారు, నాకు ఆ నమ్మకం అయితే ఉంది. కానీ నాకున్న విషయం ఏంటంటే మాట్లాడట్లేదు అని నేను బాధపడుతున్నా అనేటట్టు వాళ్ళు కలవకూడదు. మా అబ్బాయి ఒక మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాడు, నేను వాళ్ళని చూసుకోగలను అనే ఒక నమ్మకం వచ్చి వాళ్ళు నాతో మాట్లాడాలి. నేను చాలా స్ట్రాంగ్ గా ఉంటాను అబ్బా, మాక్సిమం పాజిటివ్ గానే ఆలోచిస్తాను. ఎందుకంటే నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఒక కొడుకున్నాడు. వాళ్ళు అలా చేస్తే నేను వాళ్ళ పొజిషన్ లో ఉంటే ఏం చేస్తానని ఆలోచించే మాట్లాడతాను. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ఏలేస్తా ఉంటారు అనమాట. కొంతమంది అయితే కనిపించినప్పుడు అంతా అడుగుతారు, మీ అత్తయ్యలు మాట్లాడలేదా ఇంకా, కలవలేదా ఇంకా అని. అంటే అక్కడ ఎలా పోర్ట్రేట్ అవుతుంది అంటే నేనేదో బ్యాడ్ అందుకే నాతో మాట్లాడట్లేదు అనేటట్టు పోర్ట్రేట్ అయిపోతుంది అనమాట. వాళ్ళకి బాధ ఉంటది కదా, వెంటనే ఒప్పేసుకోవాలంటే ఎలా అవుతుంది? మన మీద నమ్మకం రావాలి, వాళ్ళ సిచ్యువేషన్స్ కోఆపరేట్ చేయాలి, వాళ్ళకి ఒక మనిషి తోడు కావాలి అనిపించాలి. ఇవన్నీ అవడానికి టైం పడుతుంది కదా. కానీ ఈ లోపు వచ్చిన కోడల్ని బ్లేమ్ చేసేస్తారు చూడండి జనాలు. అదే అనమాట నాకు బాధ అనిపించేది. కానీ నేను స్ట్రాంగ్ గానే ఆన్సర్ ఇచ్చి వస్తా. కానీ ముందు ఎంత స్ట్రాంగ్ గా ఆన్సర్ ఇచ్చినా మనసులో అయితే బాధ ఉంటుంది కదా. ఇప్పటికే అయితే నేను అది మోస్తున్నాను. ఏదైనా ఫంక్షన్ కి అటెండ్ అవ్వాలంటే నాకు ఫస్ట్ థాట్ అదే వస్తుంది అనమాట. ఈవెన్ మేం ఫంక్షన్ చేసినప్పుడైనా సరే అదే అడుగుతారు, మీ అత్తయ్యలు ఇప్పుడు కూడా రాలేదా అని.